Go to the bell and go to the chat of very simple. Say uh same or every third He came the hard way. They're very tough looking. And he's doing good. Sometimes you might like or might dislike certain aspects. Nothing I, I not Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, uh, the major pandemic. And first of all, uh, uh CM 11th earlier, they had they were never uh, not unlike uh, previous regime. VCP regime. Were Lerick, to so, benefit shows. They had given a great encouragement, including Salah, uh all the uh, big films. I think he's uh, been very courteous. Even for uh pushpa also. given benefit shows, think, so. Is the records for the creatures? Yeah, I'm thinking uh, the, the records for the creatures. From a simple hero point of view, a guy, that, which, why the hell he has to go to theatre. పర్స్పెక్టివ్ ఐ ర్స్పెక్టివ్ ఐతే నేను మూడు థియేటర్కి వెళ్ళాలనుకున్నాను అంటే హౌ ఐఎమ్ బీన్ కస్టడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ అప్రీసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫ్రమ్ గాడ్ టు సీ యువర్ గ్రేట్ అలాగే ద అల్టిమేట్ ఇఫ్ యూ రైట్ అటికల్ మా ఒకసారి హర్ప్రసాద్ గారు చట్టపతి గారు మీరు the articles are born. See, since appreciation is a part and parcel of any work. so if a hero goes to the theater, it means he wants to see how his work is being appreciated. that gives in a sense. Of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. that appreciation is uh, very well catered. you cannot put a uh, price tag on okay? it. maybe. మీ పోలీస్ బిహేవ్ ఇన్ఫార్మ్ నార్ట్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే మెయిన్ మొన్న సమ్టైమ్ వి హ్యావ్ టుసం టు పోలీస్ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాం వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా అబ్రేష్ వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ వేస్తాను సార్ ప్లీజ్ మీరు ఆగలి ఆగాలి ఆగాలి ఆగాలని నాకు అర్థం ఒక వెళ్ళే కొద్ది వీ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం జరగడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఎలా ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అన్నారు ఇంకా ఉంటారు పోలీస్ అండర్స్టా అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ బిటర్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడ్యుక్యేట్ అరేంజ్మెంట్స్ పర్టికులర్ సిచ్యువేషన్ అన్నట్టు విత్ ఇస్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ దగ్గర తెలుసు ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది పడ్డా లా ఏంటంటే నేను శాసనసభలో లేదని చెప్పి రిఫ్ఐట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పర్మిషన్స్ లా డజన్సీ హుల్ హౌ పాపులర్ యు హౌ పవర్ఫుల్ అందుకనే నేను ఐ సెడ్ నేను అందుకనే చెప్పాను మిస్టేక్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగేటం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నా ఏం జరిగింది నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అప్పుడు అతను చనిపోయినప్పుడు నిజంగా దురదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం ఒక చక్కని సాయంకాలం ది వాంట గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ డిన్నర్ అలా ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొడ్తో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరన్నా వెళ్ళి ఫ్లైరక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేమున్నాము అని చెప్పుకున్నా లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇల్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ఫిల్ హీరోటర్ వెళ్ళి చెప్పుకుండా అంటే

ఒకసారి పోలీసులు నలిగిపోతున్నా నన్ను గాడ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి అంటే అది ఇన్స్టింట్ రియాక్షన్ మనకు ఉన్నాను ఒకసారి నేను వస్తున్నాను అని చెప్పి తీగలకి మన పోస్టులు కావడం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరి బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోయి కానీ ఇంతమంది మనుషులు వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పుకుని ఉంటే బాగుండేది అది నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అడేంజ్మెంట్ చేసుకున్నా ఒకసారి అభివాదం చేయకపోతే ఎనైట్ అవుతుంటు బ ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రెండు రోజు జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోవాలనుకుంటాను సో ఈవెన్ హీరో హెల్త్ థాట్ ఎనీ హీరో థాట్ కోసం లేదు వాళ్ళు చేయలోపాలు అవసరం పెట్టాలని బేసిక్ ఎన్యూషియట్ ఉంటుంది దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ బయలు ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయాలంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఏమన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమో పదిలింది అన్నారు మేము దేశంలో టేకి వెళ్ళి కూర్చొని మాట్లాడే తప్పు జరిగిపోయింది మా ప్రేమ లేకపోతే తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సోలబారిటీ చూపిస్తున్నాం ఎల్లి ఆ బిడ్డ కోసం వెళ్ళి మహంకారం గుడి ప్రార్థన చేస్తున్నారు దర్ ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం ఇచ్చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ క్యారెక్టర్ అనిపించింది దట్ ఈస్ వన్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్స్ జైల్లో వన్స్ కీస్ పెట్టి అండ్ వీ డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హీరో డన్ ద సేమ్ వితౌట్ He is end of the day, it is not who you are; it is what happened to you. And sometimes you want to send a message. I I I think he is beyond all that. reason, a man of that In the I am a ఆ సినిమాకి ఇచ్చినంత పోషించాలి తెలంగాణ మేము హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉంది పర్టికుల ఫిలింకి దాన్ని ఎంకరేజ్ చేసారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మమ్మల్ని ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి కూర్చో నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు స్ఫూర్తి చేస్తుంది బట్ అలా అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికల్ ఈ పర్టికులర్ ఫిల్మ్ కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒకటి ఒక ఒకటి జరిగిపోవటం ఎలా అయిపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతిలో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ పొజిషన్ లో ఉండే ఈ వింగ్ చీఫ్ మినిస్టర్ డోంట్ అరెస్ట్ అంటే టుమో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు ప్రాబ్లం మాకు వస్తుంటారు సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం వినిపించింది ఓవరాల్ అండ్ కొంత అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఐసోలేటింగ్ అదే నాట్ రైట్ దీం ఫాల్ కూడా ఉండదు దిశ కమిటీ కాదు దిశ స్ట్రిప్ మై దే హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు ఇంత గౌరవం జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిశ ఎవరైతే చనిపోయారో ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కాదు వాళ్ళు చెప్పలేదు కదా సో దాని తర్వాత జరుగునీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆబుల్ అబౌట్ జనం తిడతా రేవంత్ రెడ్డి గారు ఈ పని చేయలేదు నేను హీరో నా ఉంటారు దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే ఆలోచనగానే అనుకున్న వాళ్ళ విజయ కాంగ్రెస్ ఇప్పుడు ఆయన ఏం చేయలేదు అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదైనట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అని వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూలీస్లో ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్ట్స్ మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ చాలా కాలం తెలుస్తున్నా కానీ అండ్ ఆప్స్ అండ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏటా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంటాను అందరికీ అంతే అంటే ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోతే వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ డిప్యూటీ సిస్టమ్ విల్ టేక్ అన్ని కొట్టేళ్లను కూడా నాకు జరిగేది అంత తేలి అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గోడతో పోయింది ఈరోజు గొడ్డపోయింది